అంబేద్కర్ అందించిన రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం పటిష్టంగా అమలు చేస్తుందని బీజేపీ సీనియర్ నాయకులు జూపూడి రంగరాజు అన్నారు.
కాంగ్రెస్ పాలనలో రాజ్యాంగం అమలు పూర్తి నిర్లక్ష్యానికి గురైందని విమర్శించారు. ఓబీసీ రిజర్వేషన్తో పాటు అనేక సంస్కరణలకు దేశంలో బీజేపీ శ్రీకారం చుట్టిందని చెప్పారు. లాడ్జి సెంటర్లో సంవిధాన్ గౌరవ అభియాన్ ర్యాలీని నిర్వహించారు. కార్యక్రమంలో బీజేపీ మహిళా నాయకురాలు గాయత్రి బెహ్రా తదితరులు పాల్గొన్నారు.
అది రచించబడి 70 సంవత్సరాలు పూర్తయిన కారణంగా ఈ రాజ్యాంగ అభియాన్ కార్యక్రమం అనేది మనం చేపట్టడం జరిగింది. దీనికి ఇంతమంది వచ్చి మనని సహకరించి ఇంతమంది రావటం అనేది చాలా.
రేపు గణతంత్ర దినోత్సవం. ఈరోజు 25 ఎదురు చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు గణతంత్ర దినోత్సవాన్ని మర్చిపోయినారు, అంబేద్కర్ని మర్చిపోయినారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఫోటోలు చేతిలో చూపిస్తున్నారు కానీ ఆచరింపు ఎప్పుడు చేయలేదు. పార్లమెంట్ లేనప్పుడే, పార్లమెంట్లో రాజ్యాంగం లేనప్పుడే, రాజ్యాంగం రానప్పుడే, రాజ్యాంగం గురించి అంబేద్కర్ రాసినప్పుడే, ఎప్పుడైతే 26 జనవరి 1950 అపాయింటెడ్ డే కింద రాజ్యాంగాన్ని తీసుకొచ్చారో అప్పటికి ఎలక్టెడ్ ప్రభుత్వం లేదు. కానీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఫస్ట్ క్యాబినెట్లోనే ఆర్టికల్ని ఫస్ట్ రాసి ఆర్టికల్ని చేర్చినటువంటి వాడు మహానుభావుడు నెహ్రూ. ఫస్ట్ అమెండ్మెంట్ చేసినటువంటి వాడు మహానుభావుడు నెహ్రూ. ఆర్టికల్ 370 దౌర్భాగ్యాన్ని చేసినటువంటి వాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ. జమ్మూ కాశ్మీర్ విలీనానికి కాకుండా.